జై శ్రీమన్నారాయణ.
అయితే సీతారాములు పడుకున్న తర్వాత లక్ష్మణుడు మాత్రము కవచాలు ధరించి నారీ సంధించినటువంటి పెద్ద విల్లు చేతిలో పట్టుకొని సీతారాములకు అన్ని వైపులా రక్షణ కోసమని ప్రదక్షిణముగా అటూ ఇటూ తిరుగుతూనే గడిపాడు భరత. అయితే నేను కూడా నా ధనుర్బాణాలను ధరించి మా బంధువులందరితో కూడా మహేంద్ర సమానుడైనటువంటి రాముడిని కాపాడుకుంటూ లక్ష్మణుడితో పాటు మేం కూడా ఇక్కడే ఉన్నాము, రాముడిని కాపాడుకుంటూ కాపలా కాస్తూ. భరతుడు గుహుడు చెప్పిందంతా విని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి దర్భశయ్యను చూస్తూ ఆ గడ్డి పొరకలను చూస్తూ తల్లులందరితో ఇలా అంటూ ఉన్నాడమ్మా, ఇదిగోనమ్మా నా రాముడు పడుకున్న చోటు ఇదిగోనమ్మా, మహాభాగ కులీనేనా మహాభాగ్యవంతుల వంశములో ఇక్ష్వాకు వంశములో పుట్టినటువంటి రాముడమ్మా, దశరథ మహారాజు కొడుకమ్మా, నా రాముడిదిగో నేల మీద పడుకున్నాడటమ్మా. అమ్మా మెత్తనైనటువంటి శ్రేష్టమైనటువంటి పరుపుల మీద పడుకునేటటువంటి నా రాముడు కథం సేతే మహీతలే ఈ భూమి మీద ఎట్లా పడుకున్నాడమ్మా. అమ్మా అద్భుతమైనటువంటి రాజభవనములలో బంగారు వెండితో నిర్మించబడినటువంటి భవనములలో శ్రేష్టమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి వస్త్రములతో అలంకరించబడినటువంటి భవనములలో రకరకాలైనటువంటి మెత్తనైనటువంటి చల్లనైనటువంటి సుగంధ పరిమళ భూయిష్టమైనటువంటి అద్భుతమైనటువంటి పూలతో అలంకరింపబడినటువంటి అగరువత్తులు ధూపములు సుగంధములు ఉండేటటువంటి అద్భుతమైనటువంటి అక్కడక్కడ అక్కడక్కడ చిలుకల గుంపులు ఉండేటటువంటి ఉత్తమ రాజభవనములలో పడుకునేటటువంటి నా రాముడమ్మా. అమ్మా ఇదిగో నేల మీద పడుకున్నాడటమ్మా. అమ్మా పాటలతో వీణానాదములతో పరిచారకులు వేసుకున్నటువంటి ఆభరణముల ధ్వనులతో విశేషమైనటువంటి ధ్వనులతో అలంకార ధ్వనులతో కౌసల్యా సుప్రజా రామ అంటూ నిత్యము సుప్రభాతాన్ని అందుకునేటటువంటి స్తోత్ర ప్రబంధములతో గద్య విశేషములతో స్తుతింపబడేటటువంటి నా రాముడమ్మా ఇదిగో గడ్డిపోచల మీద పడుకున్నాడటమ్మా నా రాముడు. అమ్మా ఇదంతా కల అయి ఉంటే బాగుంటుంది కదమ్మా. కాలేన బలవత్తరం, అమ్మా కాలము ఎంత బలీయమైనదో కదమ్మా.
అంటూ భరతుడు తల్లులందరికీ రాముడు పడుకున్నటువంటి దర్భశయనాన్ని చూపిస్తూ దర్భల మీద పడి బొర్లాడుతూ దుఃఖిస్తూ ఉన్నాడు భరతుడు. భరతుడు తల్లులందరితో చూపిస్తూ తల్లులందరితో మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, అమ్మా ఇదిగో సీతమ్మ పడుకున్నదట ఇక్కడ. అమ్మా జనకపుత్రికమ్మ, కర్మయోగి అయినటువంటి జనకపుత్రిక, నా రాముడికి తన ప్రాణాల కన్నా కూడా ప్రీతిపాత్రమైనటువంటి సీతమ్మ, దశరథ మహారాజు కోడలమ్మ సీతమ్మ. అట్లాంటి సీతమ్మ ఇదిగో క్రింద పడుకుందటమ్మా. అమ్మా సీతమ్మ బాగా నడిచి నడిచి అలిసిపోయి ఉందేమో, నగలు తీయకుండానే ఆభరణాలు తీయకుండానే పడుకుందేమో. ఇదిగో అక్కడక్కడ అక్కడక్కడ బంగారు బిందువులు కనిపిస్తున్నాయమ్మా. దృశ్యంతే సక్తాహ కనక బిందవః. అమ్మా సీతమ్మ పట్టు చీర కట్టుకొని పడుకోవటము వల్ల అక్కడక్కడ ఈ దర్భకు గడ్డికి అమ్మ చీర పట్టుదారాలు కూడా కనిపిస్తున్నాయమ్మా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.